ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుని మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు పేరట మీరందరికీ వందనాలు తెలియజేస్తాను. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడున్నా నా ప్రభువు మీ పక్షముగున్నట్లుగా, సజీవులుంచినట్లుగా మిమ్మల్ని రక్షించి ఆదరించి ప్రేమించాలని మీ అనుదినంలో ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తూనే ఉంటున్నాం. మా యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అనేక జనములకు మరి రక్షించబడాలి. దేవుడి మాటలు వినాలి. దేవుడు నిన్ను నన్ను ప్రేమించి దేవుడి భారమంతా ఒక మన శిక్షంతని విడుదల చేస్తాడు, శిక్షంతని తొలగించేస్తాడు. మరి భారము మొయిలిపోతాం, ఏ భారమైనా. అలాగే ఈ బైబిల్లో అన్ని విషయాలను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం మిగిలిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరుల దీవించి ఆశ్రయించండి. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో ఎక్కడున్న ప్రభా, అయా దీవించి ఆశ్రయించి ప్రతి దైవజనులు, ప్రతి సంఘాలు దీవించి ఆశ్రయించిన ప్రభా, Muscat, Salalah, Dubai, Kuwait, Qatar, Bahrain, నాయన అమెరికా, ఏ దేశములు ఏ ప్రాంతములు ప్రభా, తెలుగు ఆత్మీయులు నాయన ప్రేమించండి. నమ్మిన వాళ్ళు నమ్మిన వాళ్ళందరూ సమస్తం ఎరిగినారు తండ్రి. అయా శివ దీవించి ఆశ్చర్యకరమైన అలా కుటుంబ విషయాలు, ఆరోగ్య విషయాలు అన్ని విధాలు బట్టి ప్రార్థిస్తున్నాం. ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం క్షేమంగా, అలాగే తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా చిన్న సేవకులు, పెద్ద సేవకులు, పెద్ద దైవజనులు, చిన్న దైవజనులు ప్రభా, అనేక ప్రభా రక్షించబడినట్లుగా వాళ్ళ సంఘాల కోసం ప్రార్థిస్తాం ప్రభా. సాక్ష్యం నిలబెట్టుకొని నాయన ప్రభా, అయా నీ విశ్వాస మార్గములు ప్రభా, అనేక సంఘాల ప్రభా నైనా అయా ప్రభ మహిమ ఘనత ప్రభావముల ప్రభా నీ చిత్తము నడిపించినట్లుగా అయా నన్ను ప్రభా మరి విశ్వాసములు ఎన్నో జన్మలు ప్రభా నీ సాక్ష్యం నిలబెట్టి నైనా రక్షించబడినట్లుగా కుటుంబం కొరకు ప్రభా, ఆర్థిక సహాయం కొరకు, ఆరోగ్యాల కొరకు అన్ని విధాలు బట్టి ప్రార్థిస్తాం. రైతుల కోసం ప్రభా, అలాగే జాబు జాబు లేని వాళ్ళ కోసం ప్రార్థిస్తాం. క్షేమంగా నీ కనికరం చూపించట్లకనైనా అయా రక్షించండి, సాక్షిగా వాడుకోమని సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టమని అనుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. మరి ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకొచ్చే మాట్లాడిపోయే అంశం, దేవుడు ఏ భారము నుండి విశ్రాంతిస్తాడు. దేవుడు ఏ భారము నుండి విశ్రాంతిస్తాడండి? మరి విశ్రాంతి కావాలంటే మనకి ప్రశాంతి, విశ్రాంతి ఎక్కడ వస్తుందండి? నువ్వు కష్టపడి చేస్తున్నావు పని, ప్రయాసపడి సమస్త జనములారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగజేస్తాను అనే ఒక మాట ఉందండి. మత్ మత్తాయి పదకొండు ఇరవై ఎనిమిది ఉందండి. ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనములారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. నేను సాత్వికమైన దీన మనసుతో గలవాడిని, మీ మీదకి కుడి ఎత్తుకొని నా యొద్దకు నేర్పుకొని అప్పుడు మీ ప్రాణం విశ్రాంతి దొరుకును. విశ్రాంతి కావాలి. ఈ రోజుల్లో విశ్రాంతి లేక ఎంతో మంది కష్టజీవులు ఉన్నారు, కష్టపడే వాళ్ళు ఉన్నారు. ఏ ప్రాంతములు, ఏ దేశములు ఎక్కడ ఉన్నా మనకి ఆహారం కావాలి. ఆహారం కావాలంటే ఏం చేయాలంటే కష్టపడాలి. కష్టము అనేక జనములకు దేవుడు అనుగ్రహించడు. ఆ కష్టపడిన మనకి విశ్రాంతి దొరకాలి. ఒక్క వారానికి వెళ్ళి దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకరించి ప్రయాసపడితే దేవుడు భారమంతా విశ్రాంతి నెరవేరుస్తాడు. మరి సామూతులకు వెళ్తే ఒక చిన్న మాట ఉందండి, పనులు భారం. పనులు భారం కావాలంటే ఏం చేయాలంటే సహాయం కావాలి. మరి పదహారు అక్కడ మూడో వచనం చూడండి, మీ పనులు భారముకు యెహోవా మీద నుండము, అప్పుడు మీ ఉద్దేశాన్ని సఫలమునకు యెహోవా ప్రతి వస్తువులు దానికి పని నిమిత్తమును కలుగజేస్తాను. పని కావాలి, పని కావాలి. పని కావాలంటే ఏం చేయాలంటే కష్టపడాలి. మరి యెహోవా నిమిత్తము అనడు, యెహోవా నిమిత్తమునకు భారమునకు వెయ్యాలి, యెహోవా మీద వేయాలి. మరి అనేక దేశములు సంపాదిస్తారు, బోలు సంపాదిస్తారండి. ఏంటంటే మరి అనేక జన్మలు ఎంత కష్టపడినా కొంత దేవుడు సహాయిస్తాడు. మరి ఈ కంట్రీ ఉందండి, ఈ డబ్బు ఈ డబ్బు అందరికి ఉపకారమే. ఎందుకనక మరి కంట్రీ డబ్బు అరబీ గడులు చాలా మంది కష్టపడతారు. కష్టపడిన డబ్బు కొద్ది పొదుపు చేస్తారు, కష్టపడిన డబ్బు కొద్దిగా సహాయం చేస్తారు, కష్టపడిన డబ్బు కొద్దిగా బిజినెస్ చేసుకోవాలని చేస్తారు. ఈ భారము పనుల భారమే. పని చేసుకుంటేనే డబ్బు వచ్చింది, పని లేని డబ్బు సంపాదించలేం. పని కావాలి ముఖ్యం. కష్టపడి సంపాదిస్తే మనకి విశ్రాంతి దొరుకుతుంది. అప్పుడు దేవుడు మాకు మేలు చేశాడని మనకి విశ్రాంతి దొరకాలి. ప్రియ బిడ్డలారా, మరి ఈ విషయం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మరి ఈ విషయంలో ఇక్కడ ఉందండి.
పని నిమిత్తమును కలగజేసినవాడు, పని చేసినాడు. ఆ పని ఏ పనైనా మనం చెయ్యాలి. దేవుడి నిమిత్తంగా మన పనులు, మన భారము మనం మోసుకుంటా మరి దేవుడి సన్నిధిలో వారాన్ని ఒక్కసారైనా ఆయన మోసుకుని మరి అన్ని నిమిత్తములను దేవుడి కృప, దేవుడి మాకు దయచేశాడు, మంచి బిజినెస్, మంచి జాబ్ ఇచ్చారు అని దేవుడిని స్తుతించాలి. ప్రియబిడ్డరా, కొంతమంది ఆర్థిక సహాయంగా లేక ఇబ్బంది పడి ఉంటారు. కొంతమంది వ్యాధితో ఈ రోగం ఎలా కలగజేస్తారని సహాయం లేక బాధపడి ఉంటారు. కరువు కరువు అయిపోయి ఉండే వాళ్ళు ఉంటారు. అలాగే అధికారం లేక ఏదైనా జాబ్ ఉంటే బాగుండు అని భారమై ఉంటుంటారు. మరి వ్యాపారం చేసే వాళ్ళు భారం ఉంటారు. మరి వ్యాపారం కావాలంటే అక్కడ చిన్న మాట ఉందండి, వ్యాపార భారము. ద్వితీయోపకాండము ఇరవై నాలుగు ఐదులో చూడండి. ఒకడు కొత్తగానే ఒక దాన్ని పెళ్లి చేసుకుని సేనలోకి చేరిక పోకూడదు. అతని వైపునకు ఏ వ్యాపార భారమునకు మోపకూడదు. ఏడాది ఒకరికి తీరగా అతడుకు ఇంటి నుండి తానుకు పరిశీలించకని భార్యతో సంతోష పెట్టవలను. ఏ భారమైనా వ్యాపారమైనా భార్యనికి సంతోష పెట్టాలి ప్రతి భర్తకే. కష్టముతోనే వ్యాపారం నడిపించాలన్నా, కష్టముతోనే అధికార భారం నడిపించాలన్నా, కష్టముతోనే మరి పనులు ప్రారంభించాలన్నా దేవుని మరి వెంబడించి ఆయన భారమంతా మోసేస్తా ఆ భారము మోయక మునిపే మన దేవుడు మాకు మేలు చేశారని దేవుని స్తుతించటం మర్చిపోకూడదు. ఈ రోజు దేవుని స్తుతించడం మర్చిపోతారు, ప్రార్థన చేత మర్చిపోతారు. మన విశ్రాంతి కావాలంటే ఏం చేయాలి? ప్రయాసపడిన సమస్త జనములరా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగజేస్తానన్న మాటకి దేవుడి భారము నుండి మీకు విశ్రాంతి రావాలి. రయ్య పగలు కష్టపడుతున్నాం, రయ్య పగలతోనూ సంపాదిస్తున్నాం, ఆ డబ్బు అంతా వృధా అయిపోతుంది. నీకు డబ్బు నిలగడట్లేదు. ఎక్కడ చూసినా ఖర్చే ఖర్చు, ఎక్కడ చూసినా ఆర్థిక సాయం లేక అల్లాడిపోవచ్చు. కారణం, దేవుడి నువ్వు ప్రార్థన చేయకపోతాం, దేవుడు ఆయన భారము మోస్తాడు. నీ సమస్య ప్రశాంతమైన విశ్రాంతికి రావాలంటే ఆ భారము ఆయన మీద వెయ్యి. ఆ భారమంతా విడుదల చేసి నీ పని భారమంతా నుండి విడిపిస్తాడు. అప్పుడు వ్యాపారుల నుండి విడిపిస్తాడు. చక్కగా నీ భార్యతో సంతోషంను పెట్టుదవు. అప్పుడు హ్యాపీగా నీ జీవితకాలమంతా దేవుణ్ణి ఉందవు. ఈ విషయం భారము, ప్రతి భారము విడుదల కావాలంటే దేవుని అందు విశ్వసించాలి. ప్రియబిడ్డలారా, ఈ విషయం జ్ఞాపకం చేసుకొని మనకి ప్రశాంతి విశ్రాంతి కావాలంటే ప్రతి తెలుసుకోవద్దు లక్షణాలు ఇయ్యే. అందరము కష్టజీవులే ఉన్నవాళ్ళే, కష్టంతో ఉండవు, దానికి విడుదల చేసే భారమంతా మోసే నా ప్రభు ఒక్కడే సాధ్యమవుతుంది. ఆయనకి మొరపెట్టు, సఫలము నీదే, విజయం నీదే. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరు అందరికి మనవి చేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించిన ప్రభా, దేవుడి ప్రభా నాయన భారము నుండి ప్రభా విశ్రాంతి మాకు కలగాని మాటకి అయ్యా ప్రయాస పరిస్థితి సమస్త జన్మలారా నా దగ్గర రండి, విశ్రాంతి కలగచేతన్న ప్రభా. నాయన పనులు భారం లేక, ఆర్థిక భారం లేక ప్రభా, నాయన వ్యాపారం భారం లేక ప్రభా ఎంతో ప్రభా కలగజేస్తున్నా ప్రభా. అయా అలా విషయాలు ప్రభా, కుటుంబ విషయాలు, ఆర్థిక సహాయం విషయాలు, ఏ వ్యాపారమైన ప్రభా నాయన పనులు భారమైన ప్రభా అలాగే రెండంతలు ప్రభా ఆశ్రయించి నడిపించి నాయన సఫలమ తెచ్చి ప్రభా మంచి ఆర్థిక సహాయం ఇచ్చినట్లుగా కృప చూపించు, మేలు చేయని ప్రభా. ప్రతి సంఘాలు అయా ప్రతి బిడ్డలు దీవించి ఆశ్రయించి నాయన నీ సహకారముతో దీవించి ఆర్థిక సహాయం ఇచ్చేలాగా భారమంత ప్రభా అయా చూస్తున్నాడు ఎరుగుడు ప్రభా, మోసి సమస్త ఎరుగుడు ప్రభా సహాయం ఇచ్చేలాగా దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్.